రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం రత్నంపేట గ్రామంలోని దళిత వాడలను సిపిఎం పార్టీ నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు తమ సమస్యలను నాయకుల దృష్టికి తీసుకెళ్లారు. గ్రామంలో కొత్త మురికి కాలువల నిర్మాణం చేపట్టాలని, వీధి లైట్లను మెరుగుపరచాలని, సిమెంట్ రోడ్ల మరమ్మతులు చేయాలని, నూతన గ్రామ పంచాయతీ కార్యాలయం నిర్మాణం జరగాలని కోరారు. అలాగే ఊరి ఆరంభంలో ఉన్న పశువులు నీరు త్రాగే కుండీలను మరమ్మతులు చేసి అందుబాటులో ఉంచాలని గ్రామస్తులు అభ్యర్థించారు. కార్యక్రమంలో మండల సిపిఎం పార్టీ కన్వీనర్ గురజాల శ్రీధర్, జిల్లా రైతు సంఘం అధ్యక్షులు రామంచ అశోక్ పాల్గొన్నారు. అలాగే గ్రామస్తులు పర్లపల్లి అంజయ్య, రామంచ దుర్గయ్య, మార నర్సయ్య, రామంచ కవిత, రామంచ అంజలి, ఏల గుర్తిబాబు, కనకయ్య, రాము తదితరులు హాజరయ్యారు.
మాట్లాడు. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం రత్నంపేట గ్రామంలో ఎస్సీ కాలనీ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. మరి ఎస్సీ కాలనీలో అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న సందర్భంలో మరి ఇలా తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా దళిత వాడలే ముఖ్యమని చెప్పి, దళితుల సంక్షేమమే ముఖ్యమని చెప్పి దళితలో దళిత కాలనీలో ఉన్నటువంటి మోర్లు కానీ, వీధి లైట్ల వ్యవస్థ కానీ, సిమెంట్ రోడ్లు కానీ మెరుగుపరచాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్న ప్రభుత్వాలు మరి ఇలా ఒకసారి గ్రామీణ ప్రాంతాలలో దళిత వాళ్ళను సందర్శించండి. మరి ఎన్ని అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న సందర్భంలో మరి ముఖ్యంగా ఈ రత్నంపేటలో చూసుకుంటే మరి ఇక్కడ ఎస్సీ కాలనీ లోపల మరి మురికి కాలువల నిర్మాణం అనేది లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే వీధి లైట్ల వ్యవస్థ ఏదైతే ఉందో సాయంత్రం అయిందంటే ఇక్కడ వీధి లైట్ల వ్యవస్థ బరాబర్ లేకపోవడం వల్ల మరి ఇక గ్రామీణ ప్రాంతం కాబట్టి, ఎందుకంటే విష సర్పాలతోటి ప్రమాదం పొంచి ఉన్నది కాబట్టి ఇక్కడ కుటుంబాలు పిల్లలు ఇక్కడ ప్రతిరోజు నిత్యం తిరుగుతుంటారు కాబట్టి మరి ఇలా గ్రామ పంచాయతీ ఏమాత్రం పట్టించుకోకుండా ఇప్పుడు దాదాపు ఇరవై నెలల నుంచి సర్పంచ్ ఎలక్షన్ లేకపోవడం వల్ల మరి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఎవరికి చెప్పుకోనో అర్థం కాని పరిస్థితి లోపట ఇలా రాజ్యాంగానికి విరుద్ధంగా ఇలా ఇరవై నెలల నుంచి ఎలక్షన్ మట్టు పెట్టుకుంటా ఇలా బీసీ నినాదంతో ఈ పార్టీ అంటే ఆ పార్టీ, ఆ పార్టీ అంటే ఈ పార్టీ అని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించుకుంటా ఇలా సమస్యలు కొట్టుమిట్టాడుతున్నా కూడా అన్నమో రామచంద్ర అన్నట్టు ఎవరు చెప్పుకోనో అర్థం కాని పరిస్థితులు. మరి ఇలా గ్రామాలలో పనిచేస్తున్నటువంటి కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో మరి తూతూ మంత్రంగా రావడం, కేవలం గ్రామీణ ఉపాధి హామీ మీదనే దృష్టి పెట్టడం తప్ప తప్ప కానీ మరి మిగతా సమస్యలు ఏదైతే ఉన్నాయో గాలికి వదిలేస్తారు. మరి నెల నెల అరవై డెబ్బై వేల జీతాలు తీసుకుంటున్న కార్యదర్శులు మరి ఆ జీతం తీసుకున్న దాని మీద ఉన్న పని చేయకపోవడం అంటే మరి ఇలా ప్రభుత్వాలు కూడా ఆలోచించుకోవాలి. మరి ఏదైనా సమస్య చెప్తే ఇలా రత్నంపేటలో ఏ పరిస్థితిలో కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దళిత వాడలో ఉన్న సమస్యలు బేషరతుగా పరిష్కరించాలి. గ్రామీణ ప్రాంతాల మీద దృష్టి పెట్టి దళిత వాడలు అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతున్నాయి కాబట్టి ముఖ్యంగా మురికి కాలువల నిర్మాణం ఇలా రత్నంపేటలో సగం ఊరు పెట్టు ఇలా మురికి కాలువల నిర్మాణం లేకపోవడం వల్ల మరి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలి.
మురికి కాలువలను కొత్త నిర్మాణం చేపట్టాలి చేపట్టాలి వీధి లైట్ల వ్యవస్థను మెరుగుపరచాలి, అందుబాటులో ఉండాలి. గ్రామ పంచాయతీ కార్యదర్శులు కూడా అందుబాటులో ఉండి ఏదైనా సమస్య వచ్చినప్పుడు సానుకూలంగా పరిష్కరించే దిశగా గౌరవనీయులు జిల్లా కలెక్టర్ కూడా కలెక్టర్ గారు కూడా కార్యదర్శులకు ఆదేశాలు జారీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా పత్రికా సమావేశం సందర్భంగా ఇలా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రత్నంపేటలో సందర్శించడం జరిగింది.